నమస్తే. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, సో వాళ్ళందరూ కూడా కలిసి ఉంటారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకొస్తే నాకు మినిస్ట్రీ ఇవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా రాయబారం నడిపినట్టు కూడా తెలుస్తుంది. సో మాట్లాడదాం, మనతో పాటు దీనిపై మాట్లాడే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Gajjela kantham గారు ఉన్నారు. సో చెప్పండి, నా నిజంగా ఆమె కొంతమంది ఎమ్మెల్యేలు తీసుకొస్తా, సో మినిస్ట్రీ ఇవ్వాలి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చర్చలు జరిపినని చెప్పి వార్తలు వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం?
ఇగో ఆమె ఎంబడి ఆరుగురు మంది, ఆరుగురు కాదు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పెద్ద ఎత్తున క్యాడర్ ఉన్నది ఆమెకు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ బీఆర్ఎస్ ఖాళీ చేసి ఆమె ఎంబడే పోతున్నారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఆమెకు ఉద్యమంలో కష్టపడ్డది కాబట్టి మాతో పాటు కష్టపడ్డది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఆమెకు యాభై శాతం బీఆర్ఎస్ ఉన్నది, యాభై శాతం క్యాడర్ ఆమె వెంబడే ఉన్నది. ఒక ఆరు ఆరు మంది ఎమ్మెల్యేలు కాదు పది మంది ఎమ్మెల్యేలు ఆమె వెంటే ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆమె వెంబడి పోతారు. ఆమె సొంత పార్టీ పెట్టుకుంటుంది అని అంటున్నారు, మీడియాలో వస్తుంది. సొంత పార్టీ పెట్టుకొని సొంత పార్టీ నడిపించుకుని షర్మిల అక్క కాదా నడిపించినట్టు నడిపించుకుంటుంది. ఇక తర్వాత ఏ పార్టీలో విలీనం చేస్తుంది ఏంటిది అనేది ఆమె ఆమె విజ్ఞతకే వదిలిస్తున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అని చెప్పేసి అనిపిస్తుంది. సో కాంగ్రెస్ పార్టీకి వస్తే తీసుకొని రెడీ ఉందా క్యాడర్?
అది అది ఆమె అది మా హైకమాండ్ నిర్ణయం చేస్తుంది, నేను కాదు నిర్ణయం చేస్తుంది. మా హైకమాండ్ నిర్ణయం చేస్తుంది. మా ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు, మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు నిర్ణయం చేస్తారు. అది మేము నిర్ణయం చేసేది కాదు. కాబట్టి ఏ నిర్ణయమైనా మా హైకమాండ్ చేస్తుంది. ఆమె ఎందుకంటే కన్న తల్లి అంటే కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చిన తల్లి కాంగ్రెస్ పార్టీ, ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఏ బిడ్డలు వచ్చినా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటారు. భారతదేశంలో ఉండే భారతీయులందరూ బిడ్డలే కాంగ్రెస్కు. కాబట్టి ఎవరు వచ్చినా నా బిడ్డలే అని పక్కన చేర్చుకోవడం అలవాటు. కాబట్టి కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీ ఎవరు వచ్చినా స్వాగతిస్తుంది. అది మా హైకమాండ్ నిర్ణయం చేసుకుంటుంది. కాబట్టి దానికి మా హైకమాండ్ నిర్ణయం మరి ఏం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండవలసిందే.
అంటే కవిత పైన ఎన్నిగానో ఆరోపణలు ఉన్నాయి, లిక్కర్ రాని అని చెప్పేసి ఈ విధంగా అన్ని కూడా కమెంట్స్ చేస్తూ ఉంటారు ఈ నేపథ్యంలో. సో ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ బ్యాడ్ నేమ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీకి వస్తుందని ఆమె చెప్పలే, మీ మీడియానే మాట్లాడుతున్నారు.
చెప్పలేదు.
ఆమె సొంత పార్టీ పెట్టుకోవడానికి నిర్ణయించుకున్నది, సొంత పార్టీ నిర్ణయం పెట్టుకోవడానికి నిర్ణయించుకున్నది. ఎందుకంటే కన్నా kcr kcr ktr harish rao వాళ్ళు బీజేపీలో విలీనం చేద్దాం బీఆర్ఎస్లోని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో, కేంద్ర దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, బీజేపీ పెద్దలతో మాట్లాడుకున్నారు. kcr, ktr, harish rao బీ బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని మాట్లాడుకున్నారు. వాళ్ళ మీద కేసులు కాకుండా చూడాలి మమ్మలను, ఎందుకంటే అన్నిట్లో కాళేశ్వరం ప్రాజెక్టుతో సహా అన్ని ప్రాజెక్టుల మీద విచారణ జరుగుతుంది. వాళ్ళు చేసిన స్కాములన్నింటి మీద విచారణ జరుగుతుంది. మూడు లక్షల కోట్లు దోసుకున్నారు కాబట్టి అవన్నిటి మీద విచారణ జరుగుతుంది. రేపు ఈడీ కానీ రేపు సిబిఐ కానీ మా మీద విచారణ చేసి మాకు నోటీసులు ఇచ్చి మమ్మల్ని జైలుకు పంపకూడదు. ఆ కండిషన్ అలా బీజేపీలతో ఒప్పందం కుదిరించుకుంటున్నారు. అట్లా మా మీద కేసులు కాకుండా మేము టీఆర్ జైలుకు పోకుండా చూడండి అని చెప్పి kcr, ktr, harish rao ఆ ఒప్పందం ఒకే అయితే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తామని నిర్ణయం తీసుకున్నారు. అది కవిత గారికి తెలిసి ఉండే కవిత కవిత గారు బీజేపీలో విలీనం చేయొద్దు అని చెప్పి ఆమె బయటికి వచ్చింది. మరి సొంత బిడ్డను, సొంత ఆడిబిడ్డను వాళ్ళు బయటికి నెట్టేశారు కవిత గారిని. ఎందుకంటే తెలంగాణ ప్రజలను మోసం చేసిండ్రు, తెలంగాణ ఉద్యమకారులను మోసం చేశారు, తెలంగాణ అమరవీరుల కుటుంబాలను మోసం చేసిండ్రు. చివరికి వస్తే kcr సొంత బిడ్డను మోసం చేసి బయటికి పంపించాడు. సొంత ఆడిబిడ్డనే మోసం చేసి బయటికి పంపించిన చరిత్ర ktr, kcr, harish rao ఉన్నది. కానీ అది అది ఎవరు క్షమించరు. ఎందుకంటే మీరు సొంత బిడ్డనని చూడకుండా, సొంత ఆడిబిడ్డనని చూడకుండా నడి రోడ్డు మీదకి నెట్టేశారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ ఆమెతోని యాభై శాతం బీఆర్ఎస్ ఖతమైపోయినట్టే, ఇంకా యాభై శాతం బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేస్తున్నారు. ఇక బీజే బీఆర్ఎస్ గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి కూడా ఇంకోసారి రాదని నేను అనుకుంటున్నాను.
Thank you thank you.